కష్టాలు లేకుండా ఎవరు కూడా ఉన్నతమైన స్థితికి ఎదగలేరు. ఆ కష్టాలలో కూడా నమ్మకం కలిగి ఉన్నవారు, దేవునికి విధేయించి జీవించిన వాడే గొప్ప ఉన్నతమైన స్థానాన్ని పొందుకుంటున్నాడు. యేసు భగవానుడు దేవుని కుమారుడై ఉండి కూడా బాధలను అనుభవిస్తూ తండ్రికి విధేయుడై మనందరికీ రక్షణను తీసుకుని వచ్చి ఉన్నారు. ఆయన దెబ్బల ద్వారా మనం పరలోకం పొందుకొని ఉన్నాము. మనం పరలోకాన్ని పొందుకున్నామంటే ఆయన కష్టాన్ని అనుభవించి ఉన్నారు కనుక ఇది సాధ్యమైంది. అదేవిధంగా మనం ఉన్నత స్థితిలో ఉండాలి అంటే మనం కష్టాలను, బాధలను, రిస్క్లను ఎదుర్కొని ఉండాలి. అప్పుడే మన యొక్క జీవితం రంగురంగుల సీతాకోక చిలుక వలె ఆనందంగా, సంతోషంగా ఉంటుంది.